ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చాలా కీలకంగా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు టైంలో మనం ఒకసారిగా గతానికి వెళితే, కొన్ని నెలల ముందే, సంవత్సరాలు ఏం కాదు కదా, ఒక ఆరు నెలలు ముందు వెళ్తే జనసేన ప్రస్థానం, టీడీపీతో పొత్తు, వాళ్ళు ముందుకు సాగుతున్న నేపథ్యం, why not one seventy five కాన్ఫిడెన్స్తో YCP ప్రచారం, ఇవన్నీ కూడా అసలు ఏం జరుగుతాయి, ఎలా ఉండబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారా, మళ్ళీ సీఎం అయితే మరి తెలుగుదేశం పార్టీ ఉంటుందా, జనసేన భవితవ్యం ఏంటి, బీజేపీ ఏమైనా డబల్ గేమ్ ఆడుతుందా, ఒకటి కాదు రెండు కాదు, చాలా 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 అనుమానాలు, చాలా చాలా ప్రశ్నలు. కానీ ఒక కాన్ఫిడెన్స్ అయితే ఇప్పుడు చూస్తుంటుంటే ఆ రోజు ఎవరికి అనిపించి ఉండకపోవచ్చు కాదు. వైరల్ అవుతున్న వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది ఈ వీడియో. సో అది పవన్ కళ్యాణ్ గారు ఒక సభలో మాట్లాడిన వీడియో. అందులో ycp జాతకాన్ని ఆయన యాదృచ్ఛికంగా చెప్పారా లేకపోతే ముందే పసిగట్టారా ప్రజల నాడి అన్నది సోషల్ మీడియాని హోరెత్తిస్తుంది. సో ఆ వీడియో కూడా నేను వినిపిస్తాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక పూర్తి స్థాయిలో మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఏదైతే తన సెంటిమెంట్ వర్కౌట్ అయిందో గతంలో ప్రజలతో మమేకమయ్యి పాదయాత్ర అంశం అనివ్వండి, లేకపోతే ప్రజల దగ్గర పాలన అనివ్వండి, లేకపోతే ఓదార్పు యాత్ర అనివ్వండి, what ever it, success మంత్రాన్ని ప్రతి పాల్ పొలిటికల్ పార్టీకి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్ర ప్రకారంగా ముందుకు వెళ్ళడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. అందులో భాగంగా అన్ని నియోజకవర్గాలు, పార్లమెంట్ అండ్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో తమ క్యాడర్ని ఉత్తేజపరుస్తూ జలసత్వాలు నింపుతూ ముందుకు సాగడమే కాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎండగట్టే పనిలో పడ్డారు. సో ఆ నేపథ్యం తప్పదు, ఆయనకు ఉన్నప్పుడు పరిస్థితుల్లో ఒక పక్క పార్టీని కాపాడుకోవాలి, అతి బలంగా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనగలగాలి. ఎందుకంటే ఇప్పుడే జారిపోతున్నారు చాలామంది, మనం చూస్తున్నాం చాలామంది నాయకులు. కొంతమంది అయితే ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇంటికే పరిమితమైన నేపథ్యం. అలాగే పేర్ని నాని గారు వీళ్ళందరూ కూడా బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. సో ఈ పరిస్థితి వస్తుందని వాళ్ళు కలలో కూడా ఊహించలేదేమో, కానీ ముందే ఈ పరిస్థితి వస్తుంది జగన్ అంటూ పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారు. వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయో అని చెప్పి వందకి వంద శాతం ఆయన ఫిగర్ చెప్పకపోయినా ఒక ఫిగర్ చెప్పాడు ఆయన, వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయని. ఆ బయట నేను వినిపిస్తాను, ఒకసారి వినండి. బయట ప్లే చేయండి పవన్ కళ్యాణ్ గారిది.
కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోతాడు ఊహించుకో, జరిగింది కదా కదా. అలాగే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన ycp పదిహేను సీట్లకు రాదని కూడా జరగచ్చు కదా.
మరి అత్యాశగా మరి అత్యాశగా సున్నాలు వస్తాయని చెప్పట్లా. నూట యాభై ఒకటిలో ఒక్కటి ఒకటి చెరిపేయచ్చు కదా జీవితం, పరమాత్మ చెరిపేసి పదిహేను మిగులుతుంది మీకు అప్పుడు. పవన్ కళ్యాణ్.
ఇది ఇదండి వైరల్ అవుతున్నది. ఎందుకంటే నూట యాభై ఒకటిలో ఒకటి తీసేయాలని, అంటే ఆయన అంచనా వేసింది ఒకటి ఏమన్నా పోతుందేమో అని. నూట యాభై ఒకటి ఒకటి ఐదు ఒకటిలో ఒకటి పోతే పదిహేను అనుకున్నారు. కానీ మధ్యలో ఐదు పోతుందని కూడా ఆయనకే తెలియలేదు అని చెప్పుకుంటా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తా సెటైర్లు వేస్తున్నారు జనసైనికులు లేకపోతే వాళ్ళ అభిమానులు అందరూ. సో what ever it, ఎవరు కూడా ఊహించలేదు why not one seventy five నుంచి పదకొండు సీట్లు రావడానికి అసలు కారణాలు ఏంటి, ఎవరి తప్పులు వైఎస్ఆర్సీపీకి శాపంగా మారినాయి. చాలా పెద్ద ఎత్తున దీని మీద మేధోమదనం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఊహించుండరు ఇలాంటిది. ఎందుకంటే తొంభై ఎనిమిది శాతం మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాం, ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి మరీ కూడా మేము వెల్ఫేర్ చేసాం, మాకు ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి, అసలు మిగతా పార్టీలే ఉండవు, ముప్పై సంవత్సరాలు నేనే సీఎం, శాశ్వత అధ్యక్షుడిగా కూడా ఆయన ప్రకటించుకున్నారు. సో ఇంత కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా కాన్ఫిడెన్స్ని తునాతునకలు చేసేశారు కూటమి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పాత్ర చాలా ఎక్కువ ఉందని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఎన్నికల ముందు, వాళ్ళు పూర్తి స్థాయిలో జనాల్లోకి వెళ్ళడానికి కానీ, లేకపోతే ఆ పార్టీ కార్యాలయం మీద అటాకులు చేయడం కానీ, లేకపోతే కేసుల అంశం అవనివ్వండి కానీ కొద్దిగా చెల్లాచెదరయ్యింది, డిస్టర్బ్ అయ్యింది. మోరల్గా చంద్రబాబు నాయుడు గారు కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డ పరిస్థితి, ఏ రకంగా దీన్ని కాపాడాలని. ఇంకా లోకేష్ గారి పరిస్థితి అయితే వేరే చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకి అంత అనుభవం కూడా లేదు. కానీ ఏదో తప్పని మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఆయన ముందుకు సాగారు. కానీ బలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే పరిస్థితి లేదు. బీజేపీ కూడా ఆయనకి పూర్తి సపోర్ట్ ఉంది ఆ టైంలోని. సో అలాంటి టైంలో వీళ్ళేమీ కాకుండా ఇరవై మూడు సీట్లకు పరిమితం అయ్యి అందులో ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో తెలియని ఒక మీమాంసలో ఉన్నప్పుడు జరిగిన ఒక సక్సెస్ ఘటన, పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలడం, ఆ పొత్తు పండడం వీళ్ళు పతనానికి మొదటి కారణంగా అది భావిస్తారు. ఆ తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ పెరిగింది. ప్రజలు ఒకసారి చూద్దాం అనుకున్నారో లేకపోతే ఏం చేద్దాం అనుకున్నారో పూర్తి స్థాయిలో వన్ సైడ్ ఇచ్చేసారు, ఇంకా అసలు ఫైటే లేకుండా. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారు. మరి కూటమిని ధీటుగా ఎదుర్కొని ఆయన మళ్ళీ గత చరిత్రని పునరావృతం చేసే విధంగా వైసీపీ నిలబెట్టుకోగలిగే విధంగా ఆయన ఆ వ్యూహాలు రచించగలరా? ఇక అరెస్టులు, వీడు అరెస్టు ఆ అరెస్టు అని రోజు రోజుకి వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు నిజం? ఎవరు అరెస్ట్ అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే టీం ఎవరు? వెళ్ళిపోయే టీం ఎవరు? కూటమి కొత్త వ్యూహాలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం స్థాయి నుంచి మరి ఏ స్థాయిలో ఆయన రాజకీయ పార్టీ పరంగా కూడా దాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడతో ఆగే పరిస్థితి ఉండదు కాబట్టి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకంగా మారుతుంది. ఇక పవన్ వీడియో అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న నేపథ్యం, పవన్ చెప్పిందే జరిగింది, ఆయన ఏం చెప్తే అది జరుగుతుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. జన సైనికులు ఫుల్ జోష్లో ఉన్నారు. ఇక మిగతా అంశాలకు వస్తే ycp మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? ఆయన పులివెందుల్లో మూడు రోజులు పర్యటనలో భాగంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే ఒక మంచి సీన్ కూడా, మళ్ళీ తల్లి కొడుకు ఇద్దరు కూడా కలిసేరు. ఏ కుటుంబం అన్నా కలిసే ఉండాలి, ఎవరు విడిపోవాలని ఎవరు కోరుకోరు, వాళ్ళు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా. ఇక పుష్ప టూ ఇది కంప్లీట్గా పొలిటికల్ ఇష్యూలో మారిపోయింది. ఒక రెండు కోట్లు రూపాయలు ఇచ్చారు. బన్నీని ఏదో భయపెడుతున్నారని కొంతమంది అంటారు, దీన్ని రాజకీయంగా వాడుకుంటారని కొంతమంది అంటారు. ఎందుకు ఈ అంశం తీసుకురావాల్సి వస్తున్నదంటే ఈ పొలిటికల్ డిబేట్లోని నంద్యాల ఈ నెల ప్రచారం దగ్గర నుంచే మొదలైంది ఇదంతా కూడా. మెగా ఫ్యామిలీగా ఆయన దూరం అయిపోయాడు, వైఎస్ఆర్సీపీకి ఆయన సపోర్ట్ చేశాడు అన్నారు కాబట్టి దీన్ని మనం తీసుకోవాల్సి వస్తున్నది. ఇక సాక్షికే యాడ్స్ అట మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు యాడ్స్ ఒక సాక్షికే ఇచ్చారట, మిగతా అన్ని ఛానళ్ళకి కలిపి ఇరవై ఆరు కోట్లు ఇచ్చారు. దీని మీద కూడా క్విట్కోపో జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఇక పేర్ని నాని గారు అండర్ గ్రౌండ్కి వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయింది, అది పవన్ ఎఫెక్ట్ అయిన మాట్లాడే పరిస్థితి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి.